నెక్స్ట్ ఫ్యామిలీ సినిమా అంటే మళ్ళీ పండంటి కాపురం అల్టిమేట్ ఫ్యామిలీ సబ్జెక్ట్స్లో ఇప్పటికీ చెప్తారు అది.
పన్నెండు కాపురం,
నెక్స్ట్ మల్టీ స్టార్ రామారావుతో పాటు కృష్ణ గారు అందరూ, మిగతా అంతా పెద్ద స్టార్స్ దాంట్లో ఎస్వి రంగారావు కానీ, స్టార్ స్టార్ జగ్గయ్య గారు, కాంచన, ఇట్లా ఇంకో జోనర్లో తీయాలి. జోనర్లో తీయాలంటే
కొంచెం చారిత్రాత్మకమైనది,
రామారావు మాకు స్ఫూర్తి ఎన్ఏటి. మీరు ఫస్ట్ ఆయన ఫోర్ పిక్చర్స్ తీసుకుంటే కమర్షియల్ ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. జయసింహ ఒక ఫోక్లోర్, అట్లానే పాండురంగ మత్స్యం ఒక భక్తి ప్రధానమైన లేడీస్ పిక్చరు, ఒక సీతారామ కళ్యాణం, అసలు రావణాసురుడు వేషం వేద్దామనే థాట్ ఎట్లా వచ్చిందో మరి ఒక హీరోగా ఉండి ఆ క్యారెక్టర్ కనిపిస్తూ ఉంటుంది.
యాంటీ హీరో,
ఇవాళ మీరు చూసినా సీతారామ కళ్యాణంలో సీన్స్ గుర్తు వస్తుంటాయి రామాయణంలో. అంటే రావణ విలన్ క్యారెక్టర్ని ఒక మ్యాగ్నిఫై చేసి చూపించడం, యాక్టింగ్ చేయటం, అట్లా ఆయన ఊలేపగవాళ్ళు కాదు. వరుసన మీరు చూసుకోండి, అవి అన్నీ ఖర్చు పెట్టారు, బాగా తీశారు.
అంటే off beat off beat pictures.
ప్యారలల్గా విజయ ప్రొడక్షన్ సినిమాలు వచ్చినా ఈ రెండు బ్యానర్ల సినిమాలే ఆయనకి కెరీర్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి. మిగతా ఎన్ని వచ్చినా
అంటే సొంత బ్యానర్ అంటే తమ భావాలు అనుగుణంగా తీయచ్చు.
మనం నచ్చింది బయట ప్రొడ్యూసర్లు తీయలేరు, ఖర్చు పెట్టి తీయలేరు, ఏమో రిస్క్ ఏమో అనే ఫీల్ అవుతారు. దాని మీద భేదాభిప్రాయం. అది భేదాభిప్రాయం అంటే మేము పోట్లాడుకుంది వీధులు పడి చేసింది కాదు. దాంట్లో
అంటే ఆయన చేసిన సూచనని మీరు కొంచెం ఓవర్లుక్ చేసి రిస్క్ తీసుకుందాం అనే దీంతో మీరు ముందుకెళ్ళిపోయారు.
ఆయన కూడా ఏంటంటే మా బాబు గారే చెప్పింది, వీళ్ళు ఏదైనా నష్టపోతారేమో, ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నారు మంచి కుర్రాళ్ళు అనే అభిప్రాయం ఆయనకి. అది స్వీకరించాల.
అంటే ఆయన ఆయనకు కూడా అల్లూరి సీతారామరాజు వేయాలనే ఒక బలమైనటువంటి కోరిక ఉండేదని అనేవాళ్ళు.
ముందు ఉంది ఆయనకి ఉంది ఉంది కానీ ఆయన రాసుకున్న స్క్రిప్ట్లో అది లేదు ఆ బలం అని ఆయన ఫీలింగ్. మేము మేమైతే చూడలేం ఆయన ఏం రాసుకున్నారు, ఆయన ఎక్స్ప్రెషన్ అది.
అదే కమర్షియల్ ఎలిమెంట్స్ లేవని ఫీల్ అయ్యారు.
మేము రాసుకున్న దాంట్లో మాకు కమర్షియల్ ఎలిమెంట్స్
అన్నీ తగినాయి,
చేసామనేది మా ఫీలింగ్ ఉంది.
అన్నీ కుదిరినాయి మీకు.
ఇదే అట్లానే కృష్ణ గారికి ఒక ల్యాండ్ మార్క్ సినిమా లాగా మిగిలిపోయింది అది. ఇట్లా చిన్న భేదాభిప్రాయాలు. తర్వాత
అంటే మీకు నేను నేను అనుకోవటం ఏంటంటే భేదాభిప్రాయాలు ఎప్పుడైతే కురుక్షేత్రం తీసినప్పుడే బహుశా వచ్చి ఉండాలి.
కురుక్షేత్రం కూడా అది కూడా ఏఎస్ఆర్ ఆంజనేయులు గారు పాండవవనవాసం తీశారు కదా, ఆయన స్టార్ట్ చేశారు, మాకు సంబంధం లేదు. ఆయన మధ్యలో ఆగిపోద్దామని అనుకొని మే అంత భరించలేడేమో నేను
అప్పటినేటప్పటికి దానవీర శూరకర్ణ అనౌన్స్ చేయలేదండి.
అప్పటికి చేయలే
అంటే ముందు మీరే చేశారు కురుక్షేత్రం
ముందు. ఆయన కూడా సైమల్టేనియసే అది కాకతాళీయమే.
కాకతాళీయంగా.
అసలు ఏఎస్ఆర్ ఆంజనేయులు గారు రాఘవేంద్రరావు శ్రీదేవిని పెట్టుకొని కృష్ణ గారి డేట్స్ ఇచ్చారు అసలు ముందు ఆంజనేయులు గారికి. రాఘవేంద్రరావు ఆంజనేయులు గారు సినిమా చేయలేడేమోనని ఆయన కాకుండా రామానాయుడుకు చేద్దామని అన్నారు. కృష్ణ గారు నేను లేదు ఆంజనేయులు గారికి మాట ఇచ్చాను, రామానాయుడు గారికి వేరే సినిమా ఎప్పుడన్నా చేస్తాను కానీ నేను ఈ సినిమా చేయలేను అని ఆయన మాట కట్టుబడి డేట్స్. అప్పటికి చాలా సినిమాలు ఉన్నాయి, నెంబర్ ఆఫ్ పిక్చర్లు. అది పోటాపోటీగా ఒకరోజు రిలీజ్ అవ్వాల్సి వచ్చింది, జనవరి ఫోర్టీన్త్.
కానీ నాకు తెలిసి దానవీర శూరకర్ణ బెటర్గా ఆడినట్టుంది.
అదే బయటగాడు అంటే దాని వెంకటకవి గారి పద్యాలు దానికి పెద్ద ఎసెట్ అయింది. రెండోది రామారావు దుర్యోధనుడి వేషం చాలా అద్భుతంగా చేశారు.
కొంత సోషల్ మెసేజ్ కూడా ఇచ్చినట్టున్నారు డైలాగ్స్లో.
సీతారామ కళ్యాణంలో రావణాసురుడిగా ఎలా చేశారు, మీరు దానవీర శూరకర్ణలో దుర్యోధనుడిగా అంతకన్నా అద్భుతంగా చేశారు. నెగిటివ్ క్యారెక్టర్లో చేయటం
ఒక సోషల్ మెసేజ్ ఇచ్చారు. సో దాని తర్వాత కొంచెం డిఫరెన్సెస్ పెరిగినాయా?
డిఫరెన్సెస్ అలానే ఉన్నాయి. దాని తర్వాత మళ్ళీ వయ్యారి బొమ్మలు ఒకమారి పత్రాన్ని కలిసి చేశారు సినిమా.
అవును, కలిసి చేశారు కదా.
అక్కడే ఆ షూటింగ్ అప్పుడే అన్నయ్యతోటి ఇట్లా పార్టీ పెడుతున్నాను బ్రదర్, మీరు ఎవరికి చెప్పట్లేదు, మీకు నాగేశ్వరరావుకి చెప్తున్నాను. నేను చాలా అప్పటికి ఆయన పది పద్నాలుగు సినిమాలు చేస్తుండేవాడు. నేను ఇప్పుడు ఇప్పుడిప్పుడే ఎస్టాబ్లిష్ అయ్యాను, సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది కానీ రాజకీయాల్లోకి నేను రాలేనని చెప్పారు.